ఆర్గాన్ న్యూస్ కి స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నల్గొండ జిల్లా కేంద్రంలో ప్రభుత్వాసుపత్రి వద్ద బాలుడి కిడ్నాప్. కిడ్నాపర్ను పట్టుకునే పనిలో పోలీసులు. ANDRAPRADESH, TELANAGANA రాష్ట్రాల్లో ఫుడ్ ఫెస్టివల్. అరుదైన వంటకాలు అందిస్తున్న బార్బిక్యూ నేషన్ హాస్పిటాలిటీ. ఘనంగా జూబ్లీహిల్స్ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి రథోత్సవం. అధిక సంఖ్యలో పాల్గొన్న భక్తులు.
నల్గొండ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో కిడ్నాప్ కలకలం రేగింది. మూడేళ్ల బాలుడిని కిడ్నాప్ చేశాడు ఓ దుండగుడు. నాలుగో తేదీన మధ్యాహ్నం సమయంలో బాలుడిని ఎత్తుకెళ్లాడు దుండగుడు. గత మూడేళ్లుగా ఆసుపత్రి ఆవరణలోనే నివాసం ఉంటున్నారు బాధిత కుటుంబం. బాధితుల ఫిర్యాదుతో విచారణ చేస్తున్నారు పోలీసులు.
అంటే ఇది తెలియదు సార్ మనకు ఉదయం కంప్లైంట్ ఇచ్చినాక ఆడుకుంటూ మిస్సింగ్ కానీ కిడ్నాప్లే కానీ చేంజ్ చేస్తారు.
హైదరాబాద్ జూబ్లీ హిల్స్ లోని బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి రథోత్సవం ఘనంగా నిర్వహించారు. భక్తులు హర్షాధ్వనాల మధ్య శంఖనాదాలతోటి రథం ఊరేగింది. ఈ సందర్భంగా శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వరుడిగా స్వామివారు భక్తులకు దివ్య దర్శనం ఇచ్చారు. రథాన్ని అడుగడుగునా భక్తులు కర్పూర హారతులు సమర్పిస్తూ స్వామివారి కృపకు పాత్రులయ్యారు. భజన మండలాలు కోలాటాలు ఆడుతూ భజనలు చేస్తూ స్వామివారిని ఊరేగించారు. మేళతాళాలు, మంగళ వాయిద్యాల నాదంతో ఆలయ పరిసరాలు మార్మోగాయి. మటన్ ప్రియుల జిహ్వ చాపల్యాన్ని తీర్చేందుకు బార్బిక్యూ నేషన్ ANDRAPRADESH, TELANAGANA రాష్ట్రాల్లో లజీజ్ ఈ గోస్ట్ పేరుతోటి ఫుడ్ ఫెస్టివల్ ప్రారంభించామని Barbeque Nation Hospitality Limited C D O Mansoor Memon తెలిపారు. ఈ ఫుడ్ ఫెస్టివల్ మూడు రోజుల పాటు ఉంటుందన్నారు. ఈ విషయంలో ఈ విందులోని మటన్ ప్రియులకు అరుదైన వంటకాలు అందిస్తున్నామని పేర్కొన్నారు. ఈ విందు మటన్ మారగ్ సూప్తో ప్రారంభమవుతుందన్నారు. స్టార్టర్స్లోని కీమా, కాలేజీ, మటన్ కీమా, పావ్, గలౌటి, కబాబ్, మటన్ శేఖావతి, సిక్, మటన్ రాన్ వంటి స్పెషల్స్ అందుబాటులో ఉన్నాయన్నారు.
पीछे वो पठानी में चार पांच लड़कों को बुला लेना।
ఎన్నికల్లో గెలుపోటములు సహజమని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. రంజాన్ గిఫ్ట్ ఇచ్చానంటూ మాట్లాడుతున్న బండి సంజయ్ వ్యాఖ్యలు ఆయన రాజకీయ అవగాహన లేమికి నిదర్శనంగా ఉన్నాయని, దమ్ముంటే బీజేపీ నేతలు కేంద్రం నుంచి వచ్చే నిధులు పనులు తీసుకురావాలని, రామగుండం నుంచి హైదరాబాద్ వరకు ఎనిమిది లైన్ల రహదారి నిర్మాణం చేపట్టాలి. ఇదంతా BRS బీజేపీ మైత్రిని తెలిపే ముచ్చట. రెండూ కలిసి CONGRESS ను ఓడించాలని ప్రయత్నించాయి. కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్ ప్రాతినిధ్యం వహిస్తున్న ఉమ్మడి జిల్లాల నుంచి ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగితే అభ్యర్థులను పెట్టకుండా బీజేపీతో కుమ్మక్కయ్యారని ఆరోపించారు.
పాలిటిక్స్ అది. నేను ఈరోజు బండి సంజయ్ గారిని సూటిగా అడుగుతా ఉన్నా, మీ సొంత బలం మీద గెలిస్తే ఎస్ బీజేపీ గెలిచిందని మేము కూడా శుభాకాంక్షలు చెప్తాం. మీరు TRS పార్టీ కలిసి TRS పార్టీ అభ్యర్థిని పెట్టకుండా గెలిచి ఇలా మేము గెలిచినాము, ఇది రంజాన్ గిఫ్ట్ అంటే అంటే ఇలా CONGRESS పార్టీకి ఇండిపెండెంట్కు దాని తర్వాత బీఎస్పీ క్యాండిడేట్కి వచ్చిన ఓట్లంతా పాకిస్తాన్ వల్ల. ఇది దురదృష్టకరం. ఇటువంటి ఒక కేంద్ర మంత్రి స్థాయిలో ఉన్నటువంటి ఆయన మాట్లాడితే ఇది రాజకీయాల ఒక కేంద్ర మంత్రిగా ఎదిగినటువంటి మాట్లాడేటువంటి మాటలు కాదు. నేను అడుగుతాను, ఇవాళ ఈ నియోజకవర్గంలో స్థానికంగా నేను, శ్రీధర్ బాబు గారు, దామోదర్ రాజనరసింహ గారు మంత్రులు, మన నలుగురు ఇన్ఛార్జ్ మంత్రులు కూడా ఉన్నారు. సేమ్ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, మిగతా చాలామంది పెద్దలు కూడా TRS పార్టీ నాయకులు ఉన్నారు ఇక్కడ. వాళ్ళు ఎందుకు అభ్యర్థిని పెట్టాలి మీకు సహకరించే ఉద్దేశం కాకపోతే? అది మీరు జవాబు చెప్పాలి. TRS చెప్పాలి, బీజేపీ సొంత నియోజకవర్గ సొంత బలం మీద గెలవలేదని మేము హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాం ఇవాళ. సో ఇవాళ ఈ ఎన్నిక అనేటువంటిది ఒక పట్టభద్రులకు సంబంధించి జరిగిన ఎన్నిక. మేము కూడా ఏం వేత వేల ఓట్లతో ఓడిపోయింది ఏం లేదు. మేము కొంత ఇంకా మా కార్యకర్తలు, మా నాయకత్వం కొంత కృషి చేస్తే బయటపడేటువంటి వాళ్ళం, సమీక్షించుకుంటాం. కానీ ఈ ఎన్నికకు రంజాన్ గిఫ్ట్ అని, పాకిస్తాన్ INDIA మ్యాచ్ అని మతపరమైన రంగు పులిమే ప్రయత్నం చేస్తే వాళ్ళ అవగాహన రాహిత్యం. డెఫినెట్లీ CONGRESS పార్టీ ప్రజాపాలనకు సంబంధించి అన్ని రకాల కార్యక్రమాలు చేస్తూ ఉంది. మీరు కేంద్ర మంత్రులుగా చేతనైతే కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. రెండు బడ్జెట్లల్లా మీరు రాష్ట్రానికి ఏం ప్రయోజనం కలిగే పని జరగలేదు. ముఖ్యమంత్రి గారు చెప్తారు అనేక సందర్భాల్లో కొన్ని ప్రాజెక్టులకు అడ్డం పడుతున్నటువంటి పరిస్థితి. నేను ప్రత్యేకించి బండి సంజయ్ గారిని కోరుతాను, హైదరాబాద్ నుంచి రామగుండం దాకా గతంలో రాజీవ్ రహదారి నిర్మించినాం. ఇవాళ ప్రజలకు సౌకర్యం అవసరం ఉంది, మనకు రైలు రూట్ లేదు, దాన్ని ఎనిమిదేళ్ల రహదారిగా మార్చే ప్రయత్నం చేయండి. హైదరాబాద్ మంత్రిగా బ్రాండ్ ఇమేజ్ పెంచాల్సిన కిషన్ రెడ్డి గారు ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ గతంలో టూరిజం అండ్ ఆర్కియాలజీ మినిస్టర్గా ఉండి హైదరాబాద్ ఆర్కియాలజీ టూరిజానికి ఒక ప్రత్యేకమైనటువంటి ప్లేస్ ఇది. ఏం చేశారని అడుగుతున్నాం, ఏ ప్రాజెక్టు తెచ్చారని అడుగుతా ఉన్నాం. ప్రాజెక్టు తేరు, ప్రాజెక్టులకు అడ్డం పడతారు. దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో తెలంగాణ ఒక అంతర్భాగమైనప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రం పట్ల వివక్ష చూపెట్టి మీరు గతంలో పది సంవత్సరాలు కేసీఆర్ గారు మమ్మల్ని అడగలేదనే కారణం మీద తప్పించుకోగలిగారు. ఇవాళ మేము గౌరవ ప్రధానమంత్రి గారిని, మంత్రుల్ని అనేక సందర్భాల్లో కలుస్తూ ఉన్నాం. మీరు అడ్డం పడకపోతే తెలంగాణ ప్రాజెక్టులు ఎందుకు వస్తలేవు, మీరు ఎందుకు తెలంగాణ ప్రాజెక్టుల మీద కృషి చేస్తలేరో జవాబు చెప్పాలి. అది తప్పించుకోవడానికి ఏదో పెద్ద హైబర్ క్రియేషన్ చేసి మేము బలపడుతున్నాం, ఏం బలం లేదు. Telangana Bharatiya Janata Party, Telangana T R S party వేరు వేరు కాదు అనేది ఈ ఎమ్మెల్యేసీ ఎన్నికల్లో నిరూపణ అయింది.
సార్, ఈ ఎన్నికల్లో
సార్, ఈ ఎఫెక్ట్ భవిష్యత్తులో జరగబోయే
ఉండదు. ఇది ఒకటి ఒక ఎన్నిక, ఓ ఎన్నికకు సంబంధించిన జరిగిన పరిణామంలో మేమేం తక్కువేం లేవు ఎక్కడ. మేము మేము పూర్తిగా ఏదో ఒక లెక్క పెట్టలేనంత విధంగా ఉండేంత దూరం ఏం లేము. కాబట్టి అది పెద్ద దాన్ని ఎక్కేసుకొని వాళ్ళు ఏదో గొప్ప చెప్పారు, ఓటు చెల్లని ఓట్లతో అంతా కూడా మెజార్టీ రాలే వీళ్ళకు. దాని పెద్ద ఏం చెప్తున్నారు వీళ్ళ?
సార్, ఇక్కడ ఈ ఎన్నికను మీరు గ్రౌండ్లో చూశారు కదా, ఇక్కడ ఏమైనా మిస్టేక్?
ఇది నలభై రెండు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఒక గ్రాడ్యుయేట్ ఓటరు. ఇదే మొత్తం కొలమానం కాదు, క్షేత్రస్థాయిలో ప్రజలు ఒక్కొక్క నియోజకవర్గంలో రెండు రెండు ఓట్లు కూడా, రెండు వేల ఓట్లు కూడా లేవు గ్రాడ్యుయేట్. ఓ నియోజకవర్గంలో కరీంనగర్ లాంటి దగ్గర ముప్పై వేలు ఉండొచ్చు.
సార్, మీరే నలభై రెండు నియో
కాబట్టి
నలభై రెండు నియోజకవర్గాలకు సంబంధించింది కాబట్టి.
దాంతోపాటు ఈ మాట కూడా చెప్తున్నా, ఒక్కొక్క నియోజకవర్గంలో రెండు వేల ఓట్లు కూడా లేవు. ఓ నియోజకవర్గం కరీంనగర్ లాంటి దాంట్లో ముప్పై ఐదు వేలు ఉండొచ్చు. ఫిఫ్టీ పర్సెంట్ కరీంనగర్ ఉమ్మడి జిల్లాకు సంబంధించే. నేను మళ్ళీ ఏమంటున్నా కూడా అంటున్నా, ఎన్నైనా మేమేం పెద్ద దూరంగా కిలోమీటర్ల గ్యాప్ తోటి ఓడిపోలే, మేము కూడా దగ్గర దాకా ఉంటుంది. ఆ చెల్ల ఓట్లంతా మెజార్టీ కూడా రాలే కదా వాళ్ళకు అంటున్నా. కాబట్టి మేము వీళ్ళు డెఫినెట్లీ ఈ ఎన్నికను సమీక్షించుకుంటాం. ఈ ఎన్నికకు గెలవడానికి బీజేపీ TRS కలిసి పనిచేసినాయి. అదే స్ఫూర్తి మీకు అట్లే ఉంటే ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం కూడా, రాష్ట్ర అభివృద్ధి కోసం కూడా కష్టపడండి. ఇలా మీరిద్దరు కలిసి బీసీ రిజర్వేషన్లు వ్యతిరేకించే విధంగా కుట్ర చేస్తూ ఉన్నారు, కులగణను బ్లేమ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నలభై రెండు శాతం రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో అదేవిధంగా విద్యా ఉపాధి అవకాశాలు తెచ్చే సంబంధించిన అంశాన్ని మీరు గెలిచామని చెప్తున్నారు కదా, రేపు పొద్దున ఇది తెచ్చే బాధ్యత కూడా మీదే అనే మాట మనం చేస్తాం.
ఈవీఎంలను దుర్వినియోగం పరిచి బీజేపీ పార్టీ గెలుస్తుందని ఆరోపణలు చేసే రాహుల్ గాంధీ ఎక్కడైనా బుద్ధి తెచ్చుకోవాలని టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ గెలిపే అందుకు నిదర్శనమన్నారు కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్.
INDIA పాకిస్తాన్ మ్యాచ్ అయింది, భారత్ గెలిచింది, విజయం సాధించినాం. CONGRESS పార్టీ ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినప్పుడు కూడా ప్రపంచంలో భారత్కు విజయం, ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ విజయాన్ని ఎవ్వరూ ఆపలేని విషయం ఈరోజు స్పష్టమైంది. రెండు POLITICAL మ్యాచ్ల మధ్య ఇలా భారత్ ఇలా విజయం సాధించింది. మా కోర్టులేసి గెలిపించిన ఓటర్ మహాశయులందరూ కూడా మేము అభినందన తెలియజేస్తున్నాం. CONGRESS పార్టీ ఓటమి వాళ్ళకు రంజాన్ గిఫ్ట్ ఇస్తున్నాం, పండుగ వేసుకోండి CONGRESS పార్టీ వాళ్ళు. వాళ్ళ రాహుల్ గాంధీ గారు సమాధానం చెప్పాలి. ఈవీఎంలలో స్కామ్ జరుగుతున్నది, భారతీయ జనతా పార్టీ ఇది చేస్తుంది అది చేస్తుంది అని మాట్లాడారు రాహుల్ గాంధీ గారు. ఈ రోజు TELANAGANAలో TELANAGANAలో జరిగినటువంటి శాసన మండలి ఎన్నికల్లో బ్యాలెట్ ద్వారా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో గెలిచినాం, బ్యాలెట్ ద్వారా గెలిచినాం. దీనికి CONGRESS పార్టీ ఏమి సమాధానం చెప్తో స్పష్టం చేయాలి. బ్యాలెట్ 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 ద్వారా నరేంద్ర మోడీ గారు గెలిచింది. ఇక్కడ దేశంలో ఎక్కడ ఈవీఎంల ద్వారా ఎన్నికలు జరిగినా కూడా, బ్యాలెట్ ద్వారా ఎన్నికలు జరిగినా కూడా గెలిచేది నరేంద్ర మోడీ గారి యొక్క పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇలా తప్పకుండా గెలుస్తున్న విషయం ఇలా ఒక సంకేతం ఈరోజు దీని ద్వారా నిరూపితమైంది. ఇవాళ TELANAGANA ప్రజలకు నరేంద్ర మోడీ గారి విశ్వాసం, నమ్మకం ఉందనడానికి ఈ ఎన్నికలే నిలువెత్తు నిదర్శనం.
ఈ ఎన్నికల్లో పూర్తిగా ప్రజలు తమ అభిప్రాయాన్ని స్పష్టం చేశారు. సీఎం REVANTHREDDY గాలి మాటలకు సమాధానం ఇవ్వాల్సిన అవసరం, సంజాయిషీ చెప్పుకోవాల్సిన అవసరం నాకు లేదని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. నా గురించి ఎన్నికల ప్రచారంలో సీఎం REVANTHREDDY ఇష్టారాజ్యంగా మాట్లాడిన తర్వాత TELANAGANA ప్రజలు తీర్పే CONGRESS పార్టీకి పాలనకు చంపపెట్టు లాంటిది. నాపై ఆరోపణలకు ప్రజల సరైన జవాబిచ్చారు. రైతులకు ఎకరకు పదిహేను వేలు, నిరుద్యోగ యువతకు నిరుద్యోగ భృతి, ఆడబిడ్డలకు నెలకు రెండు వేల ఐదు వందలు, దళితులకు పన్నెండు లక్షలు, ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తామని CONGRESS పార్టీ TELANAGANA ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని కోరుతున్నానని, జీవో మూడు వందల పదిహేడు కారణంగా ఇబ్బందులు పడుతున్న ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని అన్నారు. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ సంచలన దర్శకుడు బుచ్చిబాబు కలిసి ఆర్సీ సిక్స్టీన్ ప్రారంభించిన సంగతి తెలిసిందే. ఈ చిత్రంలో జాన్వీ కపూర్ కథానాయికగా నటిస్తున్నారు. ఇక కరుణడి చక్రవర్తి, శివరాజ్ కుమార్ కీలక పాత్రలో నటి నటించనున్నారు. ఇటీవల చిత్ర బృందం శివన్న లుక్ టెస్ట్ ని పూర్తి చేసింది. ఇక త్వరలోనే శివన్న షూటింగ్ లో జాయిన్ కానున్నారు. అద్భుతమైన స్క్రీన్ ప్రెజెన్సెస్ ఉండే శివరాజ్ కుమార్ ఈ చిత్రంలో ఓ కీలక పాత్రలో కనిపించబోతున్నారు. ఈ నెల పదహారున పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేయడానికి ముఖ్యమంత్రి REVANTHREDDY జనగామ జిల్లాకు విచ్చేయనున్నట్లుగా స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి అన్నారు. నూతనంగా ఏర్పడిన station Ghanpur municipality revenue community building, వంద పడకల ఆసుపత్రికి శంకుస్థాపన, ఇంటిగ్రేటెడ్ స్కూల్ కాంప్లెక్స్, సుమారు నాలుగు ఊర్లకు తారు రోడ్లు, మూడు సబ్ స్టేషన్లకు శంకుస్థాపన చేయనున్నట్లుగా చెప్పారు.
రెండు కోట్ల రూపాయలతోటి బంజారా భవన్ సుమారుగా ఎనిమిది వందల కోట్ల రూపాయలతోటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఇవన్నీ ప్రతిపక్షాలకు కనిపించడం లేదన్నారు. కళ్ళు లేని కబోదిలా వ్యవహరిస్తున్నారని ప్రతిపక్షాలను ఎండగట్టారు. స్టేషన్ ఘన్పూర్ అభివృద్ధి కోసం CONGRESS పార్టీ ఎల్లప్పుడూ కూడా ఉంటుందన్నారు. ఈ అభివృద్ధి కార్యక్రమాలకు విచ్చేచున్న ముఖ్యమంత్రి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కార్యకర్తలకు ప్రజలకు పిలుపునిచ్చారు.
నా నమస్కారం. మార్చి పదహారు రెండు వేల ఇరవై ఐదున గౌరవ ముఖ్యమంత్రి శ్రీ REVANTHREDDY గారు స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో పర్యటించబోతున్నారు. వారి రాక సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసిన అనేక అభివృద్ధి కార్యక్రమాలకు వారు శంకుస్థాపనలు చేస్తారు. గణపురం మున్సిపాలిటీని లాంఛనంగా ప్రారంభిస్తారు. ఆ తర్వాత CONGRESS పార్టీ నిర్వహించే బహిరంగ సభలో పాల్గొంటారు. సమయము, స్థలము మళ్ళీ రెండు మూడు రోజుల తర్వాత మీకు వివరంగా చెప్తాను. తేదీ నిర్ణయించబడ్డది. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ప్రజలకు శాసనసభ మరియు లోకసభ ఎన్నికల సందర్భంగా అభివృద్ధికి సంబంధించిన కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. ఆ హామీలను నిలబెట్టుకునే సమయం ఆసన్నమైంది. అందులో భాగంగా పదహారు మార్చిన ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఒక హండ్రెడ్ బెడ్ హాస్పిటల్కు శంకుస్థాపన చేస్తాం. ఇంటిగ్రేటెడ్ ఆఫీస్ కాంప్లెక్స్కు శంకుస్థాపన చేస్తాం. డిగ్రీ కాలేజ్ భవన నిర్మాణానికి శంకుస్థాపన చేస్తాం. యంగ్ INDIA ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్కు శంకుస్థాపన చేయడం జరుగుతుంది. దాంతో పాటుగా ఆర్ఎస్ గన్పూర్ నుంచి నవాబ్పేటకు పోయే ప్రధాన కాలువ సీసీ లైనింగ్ పనులకు శంకుస్థాపన చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో ఒక సబ్స్టేషన్ ప్రారంభోత్సవం రాయగూడెంలో thirty three by eleven K V substation పూర్తయింది. దాని ప్రారంభోత్సవం. కొత్తగా మూడు సబ్స్టేషన్లు మంజూరైనాయి. సాగరము, కుర్చపల్లి, కొండాపూర్ గ్రామాలలో మూడు సబ్స్టేషన్లు మంజూరైనాయి. ఆ మూడు సబ్స్టేషన్లను శంకుస్థాపన చేస్తాం.
అదేవిధంగా గణపురం కేంద్రంలో డి ఆఫీస్కు బిల్డింగ్ మంజూరైంది, దానికి కూడా శంకుస్థాపన చేస్తాం. రెండు కోట్ల రూపాయల నిధులతో నిర్మించే బంజారా భవన్కు శంకుస్థాపన చేస్తాం. పంచాయతీరాజ్ రోడ్స్ దాదాపు యాభై కోట్ల రూపాయలు నాలుగు ప్రధానమైన రోడ్లకు మంజూరు వచ్చింది. ఆ నాలుగు రోడ్లకు కూడా శంకుస్థాపన చేయడం జరుగుతుంది. దాంతో పాటుగా జనవరి ఇరవై ఆరున రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నాలుగు పథకాలను ప్రారంభించింది. ఆ పథకాలను ప్రారంభించడానికి మండలానికి ఒక గ్రామాన్ని సెలెక్ట్ చేసుకున్నారు. అందులో ఏడు మండలాలలో ఏడు గ్రామాలను ఎంపిక చేశారు. ఆ ఏడు గ్రామాలలో గ్రామాలకు సంబంధించిన ఇందిరమ్మ ఇండ్లకు కూడా శంకుస్థాపన చేయడం జరుగుతుంది. మొత్తంగా ఎనిమిది వందల కోట్ల రూపాయల విలువైన పనులకు శంకుస్థాపనలు చేయడం జరుగుతుంది. దానికి తోడుగా మున్సిపాలిటీని లాంఛనంగా ప్రారంభించుకుంటాం. బహిరంగ సభలో స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ అభివృద్ధికి అవసరమైన నివేదిక వారికి ఇవ్వడం జరుగుతుంది. సాగునీటి రంగం కానీ, రోడ్ల నిర్మాణం కానీ, సంక్షేమ రంగానికి సంబంధించిన విషయాలు కానీ, ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించిన విషయాలు కానీ, గ్రామాల్లో అభివృద్ధి పనులను చేపట్టడానికి స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కానీ, వీటన్నిటిపైన ముఖ్యమంత్రి గారికి అభ్యర్థనలు ఇస్తాం. ఎక్కువ నిధులను
అంబర్పేటలోని ఈస్ట్ జోన్ డీసీపీ నూతన కార్యాలయం భవనాన్ని హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్ సిపి సివి ఆనంద్తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా నూతన పోలీస్ భవనాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ పరిశీలించారు. అనంతరం మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ ఈస్ట్ జోన్ డీసీపీ కార్యాలయం ప్రారంభం సందర్భంగా పోలీసులకు శుభాకాంక్షలు తెలిపారు. కార్యాలయం నిర్మాణానికి కృషి చేసిన వారికి అభినందనలు తెలిపారు. భవిష్యత్తులో మిగిలిన పనులు కూడా పూర్తి చేయడానికి సహకరిస్తానని మంత్రి హామీ ఇచ్చారు. ఫైర్ స్టేషన్ కి ఇక్కడే స్థలం ఇచ్చేలా పోలీసులు సహకరిస్తారు. ఫైర్ స్టేషన్ నిర్మాణం ఇక్కడే పూర్తి చేయాలని సంబంధిత అధికారులకు సూచించారు. రిజిస్ట్రేషన్ కి దోమలగూడ పోవాలని చెప్తున్నారు. స్థలం చూపిస్తే ప్రభుత్వానికి గతంలో కేటాయించి ఉపయోగించని స్థలాలను కేటాయించడానికి సిద్ధంగా ఉన్నామన్నారు. నియోజకవర్గానికి యంగ్ INDIA నాలుగు గురుకులాలు ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తుందని చెప్పారు. స్థలం చూపిస్తే స్కూల్ నిర్మాణానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. ప్రజలతో పోలీసుల సంబంధాలు హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ కి సంబంధించిన మన పోలీస్ శాంతి భద్రతల పటిష్టంగా ఉందని అన్నారు. నేరస్తుల పట్ల కఠినంగా ఉండి బాధితుల పక్షాన హైదరాబాద్ పోలీసులు పనిచేయాలని సూచించారు. హైదరాబాద్ కాస్మోపాలిటన్ సిటీ, ఇక్కడ టూరిజం, IT అన్ని అభివృద్ధి చెందుతున్నాయన్నారు. పోలీసులు అంటే నేరస్తులు భయపడాలి. సీసీ కెమెరాలు, టెక్నాలజీ మరింత ముందుకు పోతుందన్నారు. హైదరాబాద్లో గ్యాంగ్స్ గ్రూపులు లేవని, చైన్ స్నాచింగ్లు కూడా జరగకుండా హైదరాబాద్ పోలీసులు చూడాలని ఆదేశించారు. కార్యక్రమంలోని స్థానిక ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్, ఐపీఎస్లు విక్రమ్ సింగ్ మాన్, రమేష్, CONGRESS సీనియర్ నేత విహెచ్ రోహిన్ రెడ్డి, కార్పొరేటర్ విజయ్ కుమార్ గౌడ్, ఇతర పోలీసు అధికారులు పాల్గొన్నారు.
డీసీపీ ఆఫీస్ కార్యాలయాన్ని ప్రారంభించుకున్న ఈ సందర్భంలో నాతో పాటు పాల్పంచుకుంటున్నటువంటి గౌరవ శాసనసభ్యులు, నిర్మాణానికి కృషి చేసిన వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా భవిష్యత్తు నిర్మాణానికి సంబంధించి నరసయ్య గారు కోరినట్టుగా లేదా గౌరవ శాసనసభ్యులు కోరినట్టుగా దీన్ని పూర్తిగా మిగిలిపోయినటువంటి అన్ని పనులు చేయడానికి సంబంధించిన విషయంలో కూడా మంత్రిగా సహకరిస్తాననే మాట మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు చెప్పినట్టుగా ఫైర్ స్టేషన్ సంబంధించి ఇక్కడే స్థలం వేయడానికి కొంత ఫైర్ స్టేషన్కి ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేసే విధంగా పోలీసులు సహకరించే కార్యక్రమం తీసుకున్నారు. దాన్ని మీరు సమన్వయం చేసి ఫైర్ స్టేషన్కి సంబంధించిన ఇబ్బందిని తొలగించే కార్యక్రమం చేయాల్సిందిగా కోరుతూ, మీరు అన్నట్టుగా మరి ఆఫీస్కోవడము, రిజిస్ట్రేషన్ కొరకు, దాని తర్వాత మిగతా మున్సిపల్ సంబంధించి కూడా రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ దోమలు కూడా ఆఫీస్ అంటే చాలా దూరం కాబట్టి మరి మీరు స్థలం చూపెట్టినట్టయితే ప్రభుత్వ స్థలం వాటిని కూడా ట్రాన్స్ఫర్ చేయడానికి మరొక ప్రాబ్లం, స్థలం లేకపోతే ఇబ్బంది కాబట్టి స్థలాన్ని చూపించినట్టయితే, లేకపోతే ఇంకెక్కడైనా ఓల్డ్ స్కూల్స్ not functioning ఉన్నా కూడా ఇతరత్ర ఏదైనా గవర్నమెంట్కు గతంలో కేటాయించబడి ఉపయోగించినటువంటి ఉంటే కూడా వాటిని రియలొకేషన్ చేయించి అవి ప్రారంభం చేయడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ గురించి చెప్పినారు. ఇప్పుడు రెడీగా యంగ్ INDIA ఇంటిగ్రేటెడ్ హాస్టల్స్ కింద నాలుగు గురుకులాలను నియోజకవర్గంలో ఇవ్వాలని చూస్తా ఉన్నాం. హైదరాబాద్ మొత్తం గాలింపు చేసిన దానికి అవసరమైన ఎందుకంటే నాలుగు గురుకులాలు, స్టాఫ్ క్వార్టర్స్, ప్లే గ్రౌండ్తో సహా దాని యొక్క నియోజకవర్గ పరిధిలో కానీ పక్కన కానీ హైదరాబాద్ జిల్లా పరిధిలో మీరు ఎక్కడైనా స్థలం చూపెడితే వాటిని నిర్మాణం చేయడానికి ప్రభుత్వం సంసిద్ధంగా ఉంది అనే మాట నేను గౌరవ శాసనసభ్యుడికి అందరికీ కూడా తెలియజేస్తాను. అదేవిధంగా ఈరోజు కార్యాలయం ప్రారంభం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం పక్షాన శాంతి భద్రతలకు సంబంధించిన ఇష్యూ కావచ్చు, లేదా ప్రజలతోటి పోలీస్ సంబంధాలకు సంబంధించిన ఇష్యూ కావచ్చు, అన్ని రకాలుగా వాటితో పాటుగా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్కు సంబంధించి ఈరోజు ఒక గట్టి పటిష్టమైనటువంటి పోలీసింగ్ ఉండడం వల్లనే మన గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ విదేశాల్లో ఎక్కడికైనా వెళ్ళినా వేరే రాష్ట్రాల నుంచి ఇక్కడికి పరిశ్రమలు రాగలిగి ఇన్వెస్ట్మెంట్ వస్తూ ఉన్నాయంటే ప్రధానమైనటువంటి కారణం ఇలా శాంతి భద్రతలకు సంబంధించి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఉండేటువంటి విధంగా పోలీస్ వ్యవహారం జరుగుతున్నది. కాబట్టి నేరస్తులకు కఠినంగా అనేక సందర్భాల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినారు, నేరస్తుల పట్ల కఠినంగా ఉండి బాధితులకు పోలీస్ అనేటువంటి ఒక అండగా నిలబడే విధంగా హైదరాబాద్ పోలీస్ పనిచేయాలనే మాట చాలా సందర్భాల్లో రాష్ట్ర పోలీసుతో సహా, అందులో హైదరాబాద్ పోలీసింగ్ అంటే ఇది కాస్మోపాలిటన్ సిటీ, అందరూ కూడా అన్ని రాష్ట్రాల నుంచి అన్ని దేశాల నుంచి వివిధ రకాలుగా టూరిజంతో పాటుగా ఇది ఎడ్యుకేషన్ హబ్, మెడికల్ హబ్, దాని తర్వాత అన్ని రకాలుగా కేంద్రమైనటువంటి సందర్భం లోపల తప్పకుండా అంటే కనబడే కాకి కంటే కనబడకుండా ఉండే ఇంటెలిజెన్స్, పోలీసు, క్రైమ్ కంట్రోల్ ఎక్కడ ఏం జరుగుతుందో అబ్జర్వేషన్ ఉంది అంటే నేరస్తుల్లో భయం ఉంటుంది. కాబట్టి ఆ విధమైనటువంటి విధంగా ఇలా సీసీ కెమెరాలు ఏమైనా వచ్చిన తర్వాత కొంత తప్పకుండా నేరస్తులకు శిక్షలు పడడం కావచ్చు, లైవ్ వీడియోస్ దొరకడం కావచ్చు, ఇటువంటి అన్ని కూడా ప్రాసిక్యూషన్లో కూడా ఇబ్బంది లేకుండా జరుగుతూ ఉంది. సో భవిష్యత్తులో కూడా ఒకటే నేను మిమ్మల్ని అందరూ కూడా పోలీసులకు ప్రభుత్వం తరఫున సమస్యలన్నీ పరిష్కరించడానికి, పోలీస్ కుటుంబాల సంక్షేమానికి సంబంధించిన ఇష్యూస్ కావచ్చు, కొంత గతంలో జరిగిన ఆర్థిక సంక్షోభంలో వల్ల ఇప్పుడున్నటువంటి సంవత్సర కాలంలో ఉన్న ప్రభుత్వం కొన్ని మీకున్నటువంటి కొన్ని సమస్యలు పరిష్కరించలేకపోయిండొచ్చు. కానీ భవిష్యత్తులో ఇంతకుముందే సిపి గారు చెప్పినట్టుగా డిప్యూటీ సీఎం గారు ఆర్థిక శాఖ మంత్రిగా కూడా పోలీసుకు సంబంధించిన నిధుల కేటాయింపు విషయంలో ఎక్కడ కూడా డిఫరెంట్ ఆఫ్ ఒపీనియన్ లేకుండా పోలీస్ కుటుంబాల సంక్షేమానికి సంబంధించి అత్యంత ప్రాధాన్యత ఇచ్చే ఉద్దేశం ఈ ప్రభుత్వానికి ఉంది. మీ అందరి నుంచి కూడా మేము ఎంతైతే పోలీస్ కుటుంబాల సంక్షేమానికి కొరకు ప్రాధాన్యత ఇస్తా ఉన్నామో మీ దగ్గర రెండు ప్రధాన అంశాల మీద శ్రద్ధ పెట్టాలని కోరుతా ఉన్నాం. ఎవరైతే సహాయం కొరకు, న్యాయం కొరకు పోలీస్ స్టేషన్లు వస్తారో వాళ్ళ పట్ల చాలా సానుకూలంగా డౌన్ టు ఎర్త్ పోయి వాళ్ళందరికీ కూడా న్యాయం చేసి న్యాయబద్ధంగా సమస్యలు పరిష్కరించే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా క్రిమినల్స్ అంటే సింహస్వప్నంగా భయపడి నేరం చేయాలంటేనే హైదరాబాద్లో భయపడేటువంటి పరిస్థితి కనబడాలి. చాలా మంది గతంలో నేను విద్యార్థి నాయకుడు ఉన్నప్పుడు నాకు తెలుసు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
నల్గొండ జిల్లా కేంద్రంలో ప్రభుత్వాసుపత్రి వద్ద బాలుడి కిడ్నాప్, కిడ్నాపర్ను పట్టుకునే పనిలో పోలీసులు. ANDRAPRADESH, TELANAGANA రాష్ట్రాల్లో ఫుడ్ ఫెస్టివల్, అరుదైన వంటకాలు అందిస్తున్న బార్బిక్యూ నేషన్ హాస్పిటాలిటీ. ఘనంగా జూబ్లీహిల్స్ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి రథోత్సవం, అధిక సంఖ్యలో పాల్గొన్న భక్తులు.
ఇవి బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి NEWS.